అంబేద్కర్ యొక్క ఆలోచనతోని ప్రతిఫలం పొందిన వారు ఆదివారం పూట అంబేద్కర్ని తలుసుకోకుండా వేర్వేరు మార్గాల్లో తిరుగుతూ ఉన్నారు. అట్లా కాకుండా ప్రతి ఆదివారము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తలుసుకోవాలనే ఉద్దేశంతో నెల నెల అంబేద్కర్కి దండ కార్యక్రమాలు వేసినాం. ఈరోజు న్యూ ఇయర్ మొదటి వారం 4వ తారీఖు వచ్చింది. ఫిబ్రవరిలో నెల మొదటి ఆదివారం రోజున మళ్ళొక దండ కార్యక్రమం ఉంటుంది. ఇట్లా సంవత్సరానికి 10 నెలల పాటు ఉంటుంది. డిసెంబరు ఏప్రిల్లో మాత్రం ఈ కార్యక్రమం ఆ నెలలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి జయంతులు ఉంటాయి కాబట్టి ఆ రోజు కార్యక్రమం చేయం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతా ఉన్నాం. జనాభా దామాషా ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీల జనాభా 20% ఉన్నది. ఆ 20% జనాభాకు 20% రిజర్వేషన్ ఇవ్వాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రానున్న రోజులలో అంబేద్కరిజాన్ని తెలంగాణలో విశ్వవ్యాప్తం చేయాలనే ఉద్దేశంతో నెల నెల అంబేద్కర్ దండన కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. అదేవిధంగా గట్కేసర్లో, బోడుప్పల్లో, తెలంగాణ వ్యాప్తంగా ఇదే ఇక్కడ కూడా రోజు అంబేద్కర్ దండేసే వాళ్ళు ఉన్నారు. వారం వారం అంబేద్కర్ దండేస్తా ఉన్నారు. ఇవాళ మేము నెల నెలకు ఒకసారి అంబేద్కర్ దండేస్తా ఉన్నాం. ఈ అంబేద్కరిస్టులంతా ఏకం కావాలి, ఎస్సీ బీసీలంతా ఏకం కావాలి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీలకు 20%, బీసీలకు 42% రిజర్వేషన్ కోసం మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ వచ్చే నెల మొదటి వారంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి మరి రెండవ దండ కార్యక్రమాన్ని ఆ రోజు ప్రారంభిస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తాం.
ఒకవైపు అంబేద్కర్ వల్ల రాజకీయాల్లో బాగుపడ్డ వాళ్ళందరూ కూడా అంబేద్కర్ని మర్చిపోయి వల్ల వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు. వాళ్ళకి ఏం చెప్పాలి?
సో వాళ్ళు ఏం చేస్తారంటే ఉద్యమకారులని అంబేద్కర్ ఇష్టం వదిలిపెట్టి వాళ్ళ కొడుకులను బిడ్డల్ని రాజకీయాలు తీసుకొస్తా ఉన్నారు. కనీసం సమాజం పట్ల అవగాహన లేని వాళ్ళని, సమాజం కోసం ఏనాడు మాట్లాడని వాళ్ళని, వాళ్ళ పేర్లు చెప్పమంటే కూడా చెప్తాను. ఈసారి టీవీలోకి వచ్చి ధైర్యంగా బహిరంగంగా వాళ్ళ పేర్లు చెప్తా. ఈ రాష్ట్రంలో దళితుల పేరు చెప్పుకొని, గిరిజనుల పేరు చెప్పుకొని, ముస్లింల పేరు చెప్పుకొని బతికిన వాళ్ళు తర్వాత వాళ్ళ కుటుంబ వారసత్వం తీసుకొచ్చి సమాజం మీద కొట్లాడని వాళ్లకు, సమాజం పట్ల అవగాహన లేని తమ కుమారులని కుమార్తెలని రాజకీయాలు తీసుకొచ్చి అప్పటికే సమాజంలో పెద్ద ఎత్తున ఉద్యమకారులని, ఉద్యమం చేసినటువంటి ఉద్యమకారులకు అవకాశాలు రాకుండా చేస్తున్నారు. భవిష్యత్తులో వాళ్ళందరిపైన ఖచ్చితంగా మాట్లాడదామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రిజర్వేషన్ ఒక గొప్ప ఉద్దేశంతో తీసుకొస్తారు, అందరూ రాజకీయంగా ఎదగాలని. కానీ ఒకే కుటుంబాలకు అంకితం అయిపోతా ఉన్నాయి. ప్రభుత్వాలకు ఏం చెప్పాలి, పార్టీలకు ఏం చెప్పాలి?
ముఖ్యంగా పార్టీలు అయితే వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళ వారసుడికే టికెట్ ఇస్తున్నాయి. కానీ సమాజం కోసం మాట్లాడే వాళ్ళు, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకు వాళ్ళ అవకాశాలు ఇస్తలేరు. అందుకోసమనే కుటుంబ రాజకీయాలకు, వారసత్వానికి మేము వ్యతిరేకము. అటువంటి వాళ్ళు ఎవరున్నా వాళ్ళకు వ్యతిరేకంగా మేము ఉంటాము. ఏ పార్టీ అయినా వారసులకు టికెట్ ఇవ్వద్దని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచనను ఎవరు తీసుకోబోతున్న దళిత నాయకులు ఉన్నారో వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతాం.
ఒకవైపు అంబేద్కర్ కు దండలు వేసుకుంటూ అంబేద్కర్ గుర్తుంచుకోవాలని చెప్పేసి మీరు చెప్తారు. మరోవైపు బీజేపీ నాయకుల కొడుకులు బహిరంగంగా అంబేద్కర్ ఫోటోలు తగలబెడతారు. ఏం చెప్పాలి?
మేము కూడా మనవాదం తగలబెడతాం. రానున్న మా సమాజం అంతా ఏకమై ఎవరైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని తగలబెడుతున్నారు, వాళ్ళని కూడా తగలబెట్టే రోజు వస్తుంది. మా సమాజం బలహీన సమాజం, చైతన్యం కాని సమాజము, ధైర్యం లేని సమాజం, రోజువారీ కూలి కోసం బతికే సమాజం హత్యలు మానభంగాలు చేయలేవు. వాళ్ళు ఆల్రెడీ సమాజంలో ఉన్నటువంటి మొత్తం సమాజాన్ని దోచుకుని తినరు. ఇప్పుడు మా పైన దాడులు చేస్తున్నారు. మా సమాజము.